మెదక్ జిల్లా హవేలీ ఘనపూర్ మండల కేంద్రంలో ఉన్న పోలీస్ స్టేషన్లో ఏసీబీ దాడులు నిర్వహించి ఎస్ఐ ఆనంద్ గౌడ్ ను అదుపులో తీసుకున్నారు. ఈ సందర్భంగా ACB DSP సుదర్శన్ మాట్లాడుతూ గంగాధర్ అనే వ్యక్తికి చెందిన ఇసుక టిప్పర్ను ఎస్ఐ ఆనంద్ గౌడ్ పట్టుకున్నారని, టిప్పర్ను విడిపించడానికి 30,000 డిమాండ్ చేశారు. ఎస్ఐ మస్తాన్ అనే వ్యక్తిని పంపి పోలీస్ స్టేషన్ సమీపంలో ఉన్న హోటల్ వద్ద 20,000 రూపాయలు ఇస్తుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నామని తెలిపారు.
మాకు తేదీ 29/6 రోజున ఒక అతను కంప్లైంట్ ఇచ్చారు. అతని ఇసుక లారీ టిప్పర్ని పట్టుకున్నారని చెప్పి అతను పోయి ఎస్ఐ గారు ఆనంద్ ఎస్ఐ గారిని అడిగితే అతను 30,000 డబ్బులు డిమాండ్ చేశారు. ఆ భాగంలో అతను బార్గెన్ చేసి 20,000కు ఒప్పుకున్నాడు. ఈరోజు ఆ 20,000 ఇచ్చే క్రమంలో ఎస్ఐ గారు ఏం చేశారంటే మస్తాన్ అనే ఒక ప్రైవేటు వ్యక్తికి చెప్పినాను, మస్తాన్ అనే వ్యక్తికి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే ఎస్ఐ గారు ప్రైవేట్ పర్సన్ అనమాట. అతను వేరే విషయంలో ఒక పోలీస్ స్టేషన్కి వచ్చిందని చెప్తున్నాడు. ఇంకా వెరిఫై చేస్తున్నాము. అతనికి చెప్తే అతను డబ్బులు తీసుకుంటే మేము పట్టుకున్నాం. అతను కూడా పట్టుకున్నాం.
సార్, విచారణ ముగిసిందా? ఇంకేమైనా ఉందా?
ఇప్పుడు స్టార్ట్ అయింది.
అంటే వాళ్ళ బంధువులు ఏమైనా సోదాలు చేస్తున్నారు? సోదాలు ఏమైనా జరుగుతున్నాయా?
అది ఉంటుంది కదా, కామన్ 7 కామన్.
సార్, మీ
అండి.
కొంచెం చేయండి.
DSP sir. Okay.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.